జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 14వ శ్లోకము. అన్నాత్ భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవః యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, యజ్ఞం యొక్క ప్రాధాన్యతని చెబుతున్నాను విను. ఇప్పుడు నువ్వున్నావు, నువ్వంటే ఆత్మ, నువ్వు ఈ శరీరంలో ఉన్నావు. ఆత్మ శరీరముతో కూడి ఉండటాన్ని భూతము అని అంటాం. ఈ సృష్టిలో ఉండేటటువంటి సకల భూతాలన్నీ ఆహారము వల్ల జీవిస్తున్నాయి. ఆహారము వల్ల జీవిస్తూ మళ్ళీ మళ్ళీ సంతానాన్ని పొందుతూ ఉండటం వల్ల ఈ సకల భూతములకు కారణమేమైంది ఇప్పుడు? అన్నము. అన్నమంటే ఆహారము. ఈ ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? వర్షాలు పడితే ఆహారం పండుతుంది. కనుక ఈ ఆహారానికి కారణమేమిటి? వర్షం. ఈ వర్షాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వర్షాలు యజ్ఞముల వల్ల వస్తాయి. యజ్ఞాలు చేస్తే వర్షాలు కురుస్తాయి. యజ్ఞాలు చేయాలంటే చేసేవారుండాలి, చేయటం కోసం కావలసినటువంటి ద్రవ్యము ఉండాలి. ఆ ద్రవ్యం ఎక్కడి నుంచి వస్తుంది? సంపాదించాలి. ఈ రకంగా ద్రవ్యాన్ని సంపాదించి చేయటము అనేటటువంటిది మొత్తం అంతా కర్మ అని అంటే, ఈ కర్మ వల్ల యజ్ఞము చేయగలం, యజ్ఞము వల్ల వర్షం వస్తుంది, వర్షం వల్ల ఆహారం పండుతుంది, ఆహారం వల్ల ఈ భూతములు, ఈ ప్రాణికోటి అంతా జీవిస్తుంది.
అంటూ భగవానుడు యజ్ఞము చేయటము అనేటటువంటిది ప్రతి ఒక్కరి బాధ్యత ఈ వ్యవస్థ నడవటం కోసం అని నిరూపించేటటువంటి క్రమాన్ని సాగిస్తూ ఉన్నాడు. ఈ భగవానుడు చేస్తూ ఉండేటటువంటి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవః. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, భగీరథుడు పతితపావని అయినటువంటి గంగాదేవిని తన పితరులు భస్మీభూతులై ఉన్నటువంటి ప్రదేశానికి తీసుకొని వెళ్ళాడు.
రథేన వాయువేగేన ప్రయాంతం అనుధావతి. భగీరథుడు రథాన్ని అధిరోహించి వాయువేగముతో వెడుతూ ఉంటే గంగాదేవి అతనిని అనుసరిస్తూ చాలా ప్రదేశములను పావనము చేస్తూ చివరకు భస్మీభూతులై ఉన్నటువంటి సగరపుత్రులను తడిపింది. అంతే. యజ్జలస్పర్శమాత్రేణ సగరాత్మజా దివం జగ్ముః కేవలం దేహభస్మభిః. అట్లా గంగాజల స్పర్శ మాత్రము చేత ఆ సగరతనయులు అందరూ స్వర్గానికి వెళ్ళారు. ఆ రకంగా మహాపురుషుని పట్ల అపరాధము చేసి ఉన్నటువంటి భస్మమైపోయి ఉన్నటువంటి సగరతనయులను సైతము పవిత్రము చేయగలిగినటువంటి గంగాదేవి, ఇక ఆ గంగాదేవినే కనుక అర్చిస్తే మనము ఈ శరీరములతో కనుక గంగాజలాన్ని స్పృశిస్తే ఉత్తమగతులు కలుగుతాయి అని వేరే చెప్పాలా? ఓ రాజా, నహి ఏతత్ పరమాశ్చర్యం స్వర్ధున్యాః యదిహోదితం అనంతచరణాంభోజ ప్రసూతాయా భవచ్చిదః. గంగాదేవి అనంతుడైనటువంటి సాక్షాత్తుగా ఆ శ్రీమన్నారాయణుని యొక్క శ్రీచరణారవిందముల నుండి బహిర్గతమైనది కనుక ఆ గంగాజలము మానవుని యొక్క భవబంధములను త్రెంచివేయగలిగినటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉన్నది. ఓ రాజా, ఆ శ్రీమన్నారాయణుడి యొక్క శ్రీహరి యొక్క శ్రీ చరణారవిందముల నుండి వెలువడింది కనుక ఆ గంగాజల స్పర్శ మాత్రము చేత శ్రీమన్నారాయణుని యొక్క పాదపద్మములయందు మనకు భక్తి కలిగి మనము శ్రీవైకుంఠాన్ని పొందగలము, మానవుడు శ్రీవైకుంఠాన్ని పొందగలడు అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః.
కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 14వ శ్లోకము. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.